మహాలక్ష్మి రామ్ను పిలిచి రామ్ సీత నా మాట తప్పింది మీ నాన్న గురించి ఆ విద్యాదేవి గురించి మాట్లాడండి అని చెప్పి ఏకంగా వాళ్ళ ఫోటోలని ప్లెక్సీ రూపంలో వేసి ఊరంతా తెలిసేలా చేసింది ఆ ప్లెక్సీ చూసిన వాళ్ళు నిన్ను కూడా దాని గురించి అడుగుతారు ఏం సమాధానం చెప్తావు సీత నీ మాట వింటుంది అంటున్నావు కాబట్టే వెంటనే ఆ ప్లెక్సీని తీసేయని చెప్పు అని మహాలక్ష్మి రామ్కి చెప్తూ ఉంటుంది సినిమా ఫ్లెక్సీలా ఆ ఫోటో సిటీ అంతా తిరిగితే మన పరువు పోవడం ఖాయం అని చెప్పి అర్చన చెప్తుంది సీత ఆ ఫ్లెక్సీని పెడితే తప్పేంటి పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు నా పాటికి నేను చీరల బిజినెస్ చేసుకుంటుంటే నా షాపు ముయించి నన్ను రోడ్డును పడేసింది ఎవరు అత్తయ్య మీరు కాదా అని సీత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే రామ్ షాకింగ్గా మహాలక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి